ఒక గ్రామంలో నిజాయితీగల వ్యాపారి ఉండేవాడు. అతడు ఎప్పుడూ అబద్ధం చెప్పేవాడు కాదు. తక్కువ లాభమొచ్చినా సంతోషంగా అమ్మేవాడు. ఒకరోజు లక్ష్మీదేవి అతన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంది. ఆమె సాధారణ మహిళ రూపంలో అతని దుకాణానికి వచ్చింది. ఆమె అతనితో అంటుంది, ఇది బంగారమా అని. వ్యాపారి నవ్వుతూ అంటాడు, అది బంగారం కాదు అమ్మా. ఆమె మళ్ళీ అడిగింది, నువ్వు అబద్ధం చెప్పుంటే ఎక్కువ లాభం వచ్చేది కదా? అతడు మృదువుగా అన్నాడు, లాభం కన్నా మనస్సుకి నిద్ర దొరికితే చాలు అమ్మా. అప్పుడు లక్ష్మీదేవి తన నిజరూపం చూపించి అంటుంది, నీ నిజాయితీ నా సన్నిధి తీసుకువచ్చింది. నీ ఇల్లు ఎప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆ రోజు నుంచి ఆ వ్యాపారి జీవితం మారిపోయింది. లక్ష్మీదేవి ఆశీర్వాదం అతని ఇంటిని ఎప్పటికీ వదిలి వెళ్ళలేదు. గిగిల్ కార్టూన్స్ ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది.